కలకలం రేపిన కూకట్పల్లిలో బాలికను క్రికెట్ బ్యాట్ కోసమే హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. బాలిక ఇంటి సమీపంలో ఉన్న 14 ఏళ్ల బాలుడు క్రికెట్ బ్యాట్ చోరీకెళ్లిన సమయంలో ఆమెను చంపేశాడని సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి తెలిపారు. బ్యాట్ తీసుకెళ్తుండగా పాప చూసి అరిచినందునే హత్య చేసినట్లు చెప్పారు. ఈ మేరకు బాలుడు అంగీకరించినట్టు వివరించారు. విచారణ సమయంలో బాలుడు తప్పుదారి పట్టించారన్న సిపి సుమారు 6 ఏళ్ల నుంచి బాలుడు క్రైమ్ థ్రిల్లర్ సినిమాలు చూస్తున్నట్టు చెప్పారు. బాలుడు హత్య చేసిన తర్వాత ఆధారాలు దొరకకుండా అత్యంత చాకచక్యంగా వ్యవహరించినట్లు బాలానగర్ డీసీపీ కొల్లు సురేష్ కుమార్ తెలిపారు. బాలుడి చొక్కాపై ఉన్న చిన్న రక్తపు మరక ద్వారానే కేసును ఛేదించినట్లు వెల్లడించారు.
తమ్ముడు 6 ఇయర్స్ ఉంటాయి. ఆయన ఈయన కలిసి క్రికెట్ ఆడేవాళ్ళు. ఆ బ్యాట్ ఈయనకి బాగా నచ్చింది, స్ట్రోక్ బాగా ఉంది, నాకు బాగా నచ్చింది, నాకు ఇవ్వు నేను కూడా ఆడతా అంటే ఇచ్చేవాడు కదా పిల్లవాడు. సో దాంతో నేను ఎట్లయినా దాన్ని సొంతం చేసుకోవాలనే ఆలోచనతోటి 2-3 డేస్గా ప్లాన్ చేస్తున్నానని చెప్పాడు. దానికోసం అతను చెప్పింది ఏంటంటే ఇంట్లో ఎవరు లేరు, నార్మల్గా వీళ్ళు ఏంటంటే ఇల్లు దగ్గరకేసి వెళ్తారట. సో అట్లానే ఇంటి బోల్ట్ దగ్గరికి పెట్టి ఉంటారు, ఆ దగ్గరికి వేసి ఉంటారని చెప్పేసి వెళ్ళాడు. సడన్గా పాప ఉంది, పాప ఉన్నా కానీ పాప అప్పుడు టీవీ చూస్తుంది. ఇతను వెనక నుంచి వెళ్ళాడు. అంటే అటువైపు తిరిగి చూస్తుంటే ఆ పాప వెనక నుంచి ఒకటే డోర్ ఉంది, వెనక నుంచి అంటే అదే డోరు, ఆ అమ్మాయి అటు తిరిగి ఉంది. ఇట్లా ఇట్లా వెళ్ళి ఆ కిచెన్లో ఉంది బ్యాటు. బ్యాట్ తీసుకొస్తుంటే అప్పుడు ఆ అలికిడికి పాప చూసింది, చూసి దొంగ దొంగ అని అరిచింది. అరిస్తే అతను పరిగెత్తబోయాడు. పరిగెత్తబోతే ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి చొక్కా పట్టుకుంది అతన్ని. పట్టుకుంటే ఆ కోపంలో తోశాడు. తోసేస్తే మంచం మీద పడింది. మంచం మీద పడ్డాక కళ్ళు మూసుకొని విచక్షణ రహితంగా పొడి చేశానని చెప్పాడు.